నల్గొండ పట్టణంలో వివిధ వార్డులలో లింక్ రోడ్లు, శ్మశాన వాటికల అభివృద్ధి, డ్రైనేజీ నిర్మాణాలు, మంచినీరు, విద్యుత్తు తదితర సమస్యల పరిష్కారం కోసం తక్షణమే చర్యలు తీసుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హాషం కోరారు. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్కు వినతిపత్రం అందజేశారు. పట్టణంలో నెలకొన్న వివిధ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గురువారం సిపిఎం నల్గొండ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు సయ్యద్ హాషం మాట్లాడుతూ ప్రజా సమస్యలపై సిపిఎం పోరుబాట కార్యక్రమంలో భాగంగా మార్చి 1 నుండి 10 వరకు సిపిఎం నాయకులు పలు బృందాలుగా పట్టణ ప్రజల సమస్యలను పరిశీలించడం జరిగిందని చెప్పారు. ఆ సమస్యలను క్రోడీకరించి సుమారు 60 రకాల సమస్యలను కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని చెప్పారు. పట్టణంలో ప్రధానంగా పానగల్లు, పెద్దబండ తదితర శివారు ప్రాంతాల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణానికి నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నల్గొండ పట్టణం 7 గ్రామ పంచాయతీలు విలీనం అయిన తర్వాత విలీన పంచాయతీలు శివారు ప్రాంతాలకు లింకు రోడ్లు లేక వార్డు కార్యాలయాలకు వెళ్లడానికి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. యూజీడీ నిర్మాణాలు జరిగిన చోట వెంటనే మరమ్మతులు చేపట్టకపోవడంతో పెద్ద గుంతలు పడి ప్రమాదాలు జరుగుతున్న పరిస్థితి ఉందని అన్నారు. కత్తాలగూడెం, చర్లపల్లి, పెద్దబండ, పానగల్ తదితర ప్రాంతాలలో ఉన్న శ్మశాన వాటికలు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని ఆక్రమణకు గురవుతున్న పరిస్థితి ఉందని అన్నారు. పట్టణంలో నేటికి కొన్ని ప్రాంతాలలో ఇంటింటికి మంచినీటి నల్లా సౌకర్యం కూడా లేని దుస్థితి ఉందన్నారు. డ్రైనేజీ నిర్మాణాలు సరిగా లేక పెద్ద పెద్ద మురికి గుంటలు ఏర్పడి దోమలకు నిలయాలుగా మారి ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారని అన్నారు. మార్చి 1 నుండి 10 వరకు సిపిఎం ప్రజా సమస్యలపై పోరుబాట కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని అనేక ప్రాంతాలు పరిశీలించి ప్రజల ద్వారా ప్రజా సమస్యలను తెలుసుకోవడం జరిగిందని అన్నారు. నల్గొండ పట్టణంలో ప్రణాళికాబద్ధమైన అభివృద్ధి జరగకుండా అసంబద్ధంగా ప్రజాప్రతినిధుల ఇష్టానుసారంగా పనులు జరుపుతూ ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నట్టు కనిపించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, కుంభం కృష్ణారెడ్డి, అద్దంకి నరసింహ, దండెంపల్లి సరోజ, కోట్ల అశోక్ రెడ్డి, గాదె నరసింహ, పాకలింగయ్య, పిన్నపురెడ్డి మధుసూదన్ రెడ్డి, గుండాల నరేష్, భూతం అరుణ, సలివోజు సైదాచారి, మాజీ కౌన్సిలర్ ఔట రవీందర్, సర్దార్ అలీ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణంలో ప్రజాపోరు యాత్ర నల్గొండ సిపిఎం ఆధ్వర్యంలో ఒక 12-13 టీములు వేసుకొని నల్గొండ పట్టణంలో విలీన గ్రామ పంచాయతీల ప్లస్ నల్గొండ పట్టణంలో ఉన్న సమస్యలు ఇవాళ మొత్తం టీంలు తీసుకొచ్చి నల్గొండ పట్టణంలో ఉన్న సమస్యలు కమిషనర్ గారిని వివరించడం జరిగింది. ఎందుకంటే గ్రామాల ఇవాళకి 5-6 సంవత్సరాలు మనం విలీనం 2 టర్ములు అయినా కూడా ఇప్పటిదాకా ఆ విలీన గ్రామ పంచాయతీలకు లింక్ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ వాటి సమస్యలు ఇప్పటిదాకా పెండింగ్లోనే ఉన్నాయి. ముఖ్యంగా గ్రామం నుంచి వెళ్ళే వాటర్ ఏదైతే సాగు వాటర్ ఉందో వాటి డ్రైనేజ్ నిర్మాణానికి ఇప్పటికి కూడా కొన్ని చేయలే. ఏడైతే పైరువులు చేస్తారో అక్కడ చేస్తుర్రు, ఏడైతే అవసరం ఉందో వాటర్ పోయి మొత్తం అక్కడ దోమలు ఒక చెరువు లెక్క ప్రాంతంగా అయిన సమస్యలు కూడా చెప్పడం జరిగింది. ఈ తక్షణం ఇంజనీరింగ్కి సంబంధించింది, అట్లనే కామాటికి సంబంధించి కమిషనర్ గారు నేను వీటి మీదే చర్య తీసుకుంటా అని చెప్పడం జరిగింది. దీని మీద తక్షణం తీసుకుంటే బాగుంటుంది. కలెక్టర్ గారు కూడా స్పెషల్ ఆఫీసర్ వాళ్ళు ఉంటారు కనుక వాళ్ళు వీళ్ళు అందరు కలిసి ఈ నల్గొండ పట్టణంలో ఉన్న సమస్యలన్నీ కూడా మేము విన్నవించడం జరిగింది. అవి చేయని పక్షంలో రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా వచ్చి ప్రజా ఉద్యమాలు చేస్తేందుకు అవకాశం లేకుండా వీటి మీద ప్రజల సమస్యలు దీంట్లో గుర్తించారు కనుక గుర్తించి మీకు తీసుకొచ్చి ఎక్కడి నుంచి ఏ సమస్య ఉందనేది ఇవ్వటం జరిగింది కనుక తక్షణం వీటి మీద చర్య తీసుకొని అభివృద్ధి చేయాలనేది మా యొక్క డిమాండ్గా చేస్తున్నాం.
సిపిఐఎం పార్టీ ప్రజా సమస్యల మీద పౌరయాత్ర పేరుతోని నల్గొండ పట్టణంలో అన్ని వార్డులలో విస్తృతంగా సమస్యల్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసింది. దీంట్లో క్లియర్గా అర్థమైంది ఏంటంటే నల్గొండ పట్టణం అంతా కూడా సమాంతరంగా అభివృద్ధి చెందట్లేదు అనేటటువంటి మాత్రం అభివృద్ధి అర్థమైంది. దీనికి అధికారులు, పాలకపక్షమే పూర్తిగా బాధ్యత వహించాలి. అభివృద్ధి అయినటువంటి ప్రాంతాలు అభివృద్ధి అయినాయి, అభివృద్ధికి నోచుకోని ప్రాంతాలు పూర్తిగా అభివృద్ధికి నోచుకోకుండా నిర్లక్ష్యానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా 2 దఫాలుగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు మంజూరైనప్పటికీ వీటిల్లో పూర్తిగా నిర్లక్ష్యం జరిగినటువంటిది పానగల్లు, ఇటు పెద్దబండ, శివారు పట్టణంలో ఉండేటటువంటి శివారు ప్రాంతాలన్నీ కూడా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో కవర్ కాకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో అక్కడ అభివృద్ధి శూన్యం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా రోడ్లకు సంబంధించినటువంటి విషయంలో, డ్రైనేజీకి సంబంధించినటువంటి విషయంలో జనవాసాలు లేనటువంటి దగ్గర రోడ్లు వేస్తున్నారు తప్ప జనం ఉన్నటువంటి దగ్గర రోడ్లు వేయట్లేరు అనేటటువంటి అర్థమవుతోంది. ఒక సమస్య కాదు, నీళ్ల సమస్య ఉంది, విద్యుత్ సమస్య ఉంది, డ్రైనేజీ సమస్య ఉంది, రోడ్ల సమస్య ఉంది. ప్రజలు ఎదుర్కొనేటటువంటి ప్రతి సమస్య ఈ సమస్యలుగా ఉన్నాయి. ఒక్కొక్క వార్డులో లింక్ రోడ్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా 3వ వార్డులో శేషమ్మగూడానికి ఎస్టీ కాలనీకి లింక్ రోడ్ లేదు. అదే రకంగా శేషమ్మగూడానికి పాతపల్లెకు లింక్ రోడ్ లేదు. వర్షం వస్తే కోటప్ప మొత్తడి దగ్గర మొత్తం నీళ్లు బారి అవతలికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. అదే రకంగా అందులో పాఠశాల దగ్గర నుంచి లెప్రసీ కాలనీ వరకు స్టామ్ వాటర్ డ్రైనేజ్ నిర్మాణం లేక ఆ ప్రాంతంలో పొలాలన్నింటిలోకి నీళ్లు పోవడం, రైతులు ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి. ఈ అన్ని అంశాలని కమిషనర్ గారికి దరఖాస్తు రూపంలో రాసిచ్చాం. వెంటనే వాటిని పర్స్యూ చేసి అవసరమైనటువంటి నిధులు కేటాయించి అభివృద్ధి చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున నల్గొండ మున్సిపాలిటీలో ఉండేటటువంటి ప్రజలందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ పోరాటాలు చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులకు తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది.
ప్రజా సమస్యలపై సిపిఎం పోరుబాట కార్యక్రమంలో భాగంగా 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు నల్గొండ పట్టణంలో వివిధ ప్రాంతాలను కూడా పర్యటించడం జరిగింది. పార్టీ పలు బృందాలుగా తిరగడం చేసింది. దాంట్లో దాదాపు 100-150 రకాల సమస్యలు రావడం జరిగింది. అసలు చూస్తే అభివృద్ధి జరిగిన ప్రాంతాలేమో బాగా అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. వెనుకబడిన ప్రాంతాలు, శివారు విలీన ప్రాంతాలు పూర్తిగా వెనుకబడిన పరిస్థితి ఉంది. వాటిని అభివృద్ధికి నోచుకోని పరిస్థితి ఉంది. శ్మశాన వాటికలు చూస్తే ఆక్రమణకు గురవుతున్న పరిస్థితి, వాటికి ప్రహరీ గోడలు కాదు, పోవడానికి కూడా బాట లేని పరిస్థితి. చర్లపల్లి కానీ, కతాలగూడెం కానీ, పెద్దబండ కానీ, శేషమ్మగూడెం కానీ ఇట్లా లెక్క చూస్తే ఎక్కడ చూసినా ఈ శివారు ప్రాంతాలు మాత్రం అభివృద్ధికి నోచుకోని పరిస్థితి. అదేవిధంగా రోడ్ల పరిస్థితి కూడా దారుణమైనటువంటి రోడ్లు ఉన్నాయి. కాబట్టి ఇవన్నింటినీ కూడా మేము క్రోడీకరించి కమిషనర్ గారికి లెటర్ ఇచ్చాం. దీని మీద బడ్జెట్కు సంబంధించిన, మున్సిపల్ సంబంధించినటువంటి నిధులు కేటాయించి అవసరమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వంకి పంపాల్సినవి పంపి ఇక్కడ మున్సిపాలిటీ పరిధిలో చేయాల్సినవి చేసి వాటిని పరిష్కారానికి చొరవ చేయాలి. లేకపోతే మేము దశల వారీ ఆందోళన చేస్తాం. వార్డుల వారీగా ప్రజలందరినీ సమీకరించి మున్సిపాలిటీ ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ముఖ్యంగా డాక్టర్స్ కాలనీలో నిత్యం వందలాది మంది మహిళలు డాక్టర్స్ స్కానింగ్ కోసం అక్కడ స్కానింగ్ సెంటర్లు ఉన్నారు, గైనిక్ డాక్టర్లు ఉన్నారు, ప్రెగ్నెన్సీ మహిళలు, చిన్నపిల్లల తల్లులు అందరూ కూడా నిత్యం వస్తుంటారు. కానీ అక్కడ రోడ్డు సౌకర్యం అరకొరగా ఉంది. ఆ రోడ్డు అంతా తోమి వదిలేశారు, దాన్ని మర్చిపోయారు. రోడ్డు వేయని పరిస్థితి ఉంది. ఆటోలో వెళ్ళిన వాళ్ళు డాక్టర్ దగ్గరికి పోకముందే ఆటోలోనే ప్రసవం అయ్యే పరిస్థితి కూడా ఉంది. అంత ఘనంగా ఆ గుంటలు ఏర్పడ్డాయి. వెంటనే ఆ గుంటలు పూడ్చి డబల్ రోడ్డు వేయాలి. 47వ వార్డు విద్యానగర్లో అది అభివృద్ధి చెందిన కాలనీ అయినా కూడా మెయిన్ బ్రాంచి SBI bank పక్కన పెద్ద మోరి ఉంది. ఆ మోరి పైన స్లాబ్ వేయడం పోవడం వల్ల ఆ బ్యాంకు పక్క కార్లు పెడుతుంటారు అందరూ. అక్కడ టర్నింగ్ పాయింట్ కాబట్టి అక్కడి నుంచి ఎదురుగా వాహనం వచ్చినప్పుడు, ఎదురుగా ఇంకో వాహనం వచ్చినప్పుడు పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. వెంటనే అలాంటి అభివృద్ధి చెందిన వార్డులలో కూడా అలాంటి సమస్యలు ఉన్నాయి. అవి కూడా వాటిని పరిష్కారం చేసి దాని విధంగా స్లాబ్ వేసినట్టయితే రోడ్డు వెడల్పు అవుతుందని కూడా మేము తెలియజేస్తాం.